గురు, 30 వెరైటీస్ ఉన్నాయి. 30 మినిట్స్ లో కంప్లీట్ చేస్తే 1,00,000 రూపాయలు. ఈ బాహుబలి తాళి కంప్లీట్ చేస్తే వచ్చే 1,00,000 రూపాయలు ఏం చేద్దామండి? నాయుడు గారి కుండ బిర్యానీలో ఈ బాహుబలి తాళి ముందు పెట్టి టైమర్ ఆన్ చేసి స్టార్ట్ చేశాను. ఈ తాళి కంప్లీట్ చేయగలిగే మన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కామెంట్ చేయండి. యాక్చువల్ గా ఈ బాహుబలి తాళి కాస్ట్ 2222 రూపాయలండి. కానీ మన వాళ్ళకి మాత్రం 1111 రూపాయలు మాత్రమే. 50% ఆఫ్, బంపర్ ఆఫర్ అండి ఇది. ఈ ఆఫర్ ఎలా క్లెయిమ్ చేయాలంటే ఈ రీల్ కి కామెంట్, షేర్ చేసి మన పేజ్ ని, నాయుడు గారి కుండ బిర్యానీ అఫీషియల్ పేజ్ ని ఫాలో చేయాలి. మార్నింగ్ 11 AM నుంచి 4 PM వరకు బాహుబలి తాళి ప్రీ బుకింగ్ చేసుకోవాలి. ఈవినింగ్ 7 PM నుంచి 2 AM వరకు ఈ టైం లోపు వచ్చి మీ తాళిని క్లెయిమ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో ఎంజాయ్ చేసేయండి. ఇంకెందుకు లేటు, ఏం చేయాలో తెలుసుగా, కుమ్మేయండి మరి. ఆగండి ఆగండి, ఇంతకీ ఈ ఆఫర్ ఏ బ్రాంచీలోనో చెప్తానుండండి. నేనైతే ఈ బాహుబలి తాళిని కంప్లీట్ చేయడానికి పట్టు వదలకుండా నాలో ఉన్న బల్లాల దేవుణ్ణి నిద్రలేపి మరీ ట్రై చేశాను. 30 మినిట్స్ అయ్యేదలికి జస్ట్ ఇవన్నీ మిగిలిపోయినాయి. నా వల్ల అయితే కాలేదు, మిస్ అయిపోయాను. ఈ బ్రాంచ్ లొకేషన్ మన విజయవాడ కానూరులో ఉన్న నాయుడు గారి కుండ బిర్యానీ.